కేసీఆర్ గారు ఎంతో కష్టపడి కాళేశ్వరం నుండి మల్లన్న సాగర్ నిం నీళ్లు నీళ్లు తీసుకొని నీళ్లు తీసుకొచ్చి మల్లన్న సాగర్లో ఎనిమిది నీళ్లు ఉన్నాక కూడా ప్రతిసారి ఎండకాలం ఈ టైం రాగానే కేసీఆర్ ప్రభుత్వం రైతులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఎప్పుడు జలగల ఉగాది టైంలో కూడా జలగల వాటించిన ప్రభుత్వం కేసీఆర్ గారి ప్రభుత్వం ఆ ప్రభుత్వం ఆ ప్రభుత్వం పోయినాక ఇప్పుడు ఉన్న ప్రభుత్వం కేసీఆర్ గారు ఎలా ఏదైతే రైతులు సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి కేసీఆర్ గారు ఆలోచన చేసి మల్లన్న సాగారు ఇక్కడ కాలువలన్నీ కట్ కట్టిండో అదే ఉద్దేశంతో ఇప్పుడు ఉన్న రేవంత్ రెడ్డి ఆలోచన ఏందంటే రైతులకు ఎలాంటి అన్యాయం న్యాయం చేయ చేయద్దు అని చెప్పేసి కేసీఆర్కి ఏదైతే పేరెత్తదో ఇక్కడ ఇక్కడ ఉన్న కాలువలు ఇవ్వద్దు అని చెప్పేసి దురుద్దేశంతో రైతులతో రైతుల పక్షప రైతుల కక్ష కట్టి రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేస్తూ ఉన్నాడు కాబట్టి దాన్ని నిరసనగా ఈరోజు ఎంతనే కూడెల్లి వాకు నీళ్ళు విడుదల చేయాలని చెప్పి మా రైతుల తరఫున మా టీఆర్ఎస్ పార్టీ తరఫున మేము అందరం డిమాండ్ చేస్తూ ఇక్కడ రసరోగం చేయడం జరుగుతుంది కాబట్టి మా కూడవెల్లి వాళ్ళకు వెంటనే విడుదల చేయాలి మా ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి గారు వారం పది రోజుల క్రితం మంత్రి గారిని కలిసిండు మా రైతులు అక్కడ నష్టపోతారు కుడగాల్లి వాగుపడినా నాట్లేసి నాట్లేసి ఉన్నారు కనుక నష్టపోతారు నీళ్ళు విడుదల చేయాలని చెప్పి ఎంత మేము మేము ఇచ్చినా సి ఎంత ఏం చేసినా కానీ కాంగ్రెస్ గవర్నమెంట్ ఇప్పటికీ ఏమి కలతలేదు కాబట్టి రైతులందరూ నష్టపోయే విధంగా ఉన్నారు కాబట్టి వాళ్ళకి మద్దతుగా మేము ఈ నాలుగైదు రోజుల్లో నీళ్ళు లేకపోతే ఇక్కడ పంటలన్నీ నష్టపోయే ప్రమాదం ఉంది కనుక దయచేసి మేము ఒకటే కోరుతూ ఉన్నాం రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని నీళ్లు వెంటనే విడుదల చేసినట్టయితే ఇక్కడ ఉన్న నాట్లు వేసిన రైతులందరూ మంచిగా పంట వంటి సుభిక్షంగా ఉంటారు కాబట్టి నీళ్ళు ఇవ్వాలని కోరుతున్నాము ఒకవేళ లేని పక్షంలో పెద్ద ఎత్తున ఈ మా నియోజకవర్గానికి రావాల్సిన నీళ్లు విడుదల చేయకపోతే పెద్ద ఎత్తున ధర్నాలు ఇక్కడ ఇక్కడున్న ఎవరైతే కాంగ్రెస్ నాయకులలో వాళ్ళ ఇండ్ల ముందు మేము ధర్నాలు రస్తారోకాలు చేస్తాము రైతుల పక్షాన అని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నాం ేవంత్ రెడ్డి గారు ఈ ఇప్పుడు ఉత్తం మండలం ఏర్పాటు నుంచి సీఎం కేసీఆర్ గారు కురేవేలి నుంచి గజ్వేలి నుంచి మన మానేరు ఇల్లబడదాక పోతుంది ఈ వాగు కానీ మేము పూటకున్నప్పటి నుంచి ఎప్పుడో ఒకసారి ఎండింది కానీ అంతకుముందు కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు ఎండిపోయే వాగులు ఉండే కేసీఆర్ వచ్చినాక రెండు సార్లు కేసీఆర్ సీఎం అయినాక విడిస్తాను వాగును విడిచిండు మేము ఇంకా మాకు రెండెకరాల పొలం ఉంది నేను పూట ఉన్నప్పుడు ఏసి నువ్వు కొట్టి వాళ్ళకి తీసి లీవ్ పోస్తున్నట్టు చేసి మాకు మోటార్లు పొద్దురాలు పోయినా వేసి చేశారు రెండు మాకు పంట పండించి మంచిగా చేసింది ఈ రేవంత్ రెడ్డి వచ్చి రెండు నెలలుగా కాలేదు మాకు రాకుల నీళ్ళు లేకుండా అవుతున్నాయి నేను ఆ దగ్గర వేసినా ఇంకా నాకు ఐదు రోజులు అయితే ఆ వెళ్ళి వెళ్ళిపోయే అవకాశం ఉంది కానీ మరి ఇప్పుడే అది ఏసీకి పది రోజులు కాలేదు దానికి మరి రేవంత్ రెడ్డి ఇడుస్తున్న నీళ్ళు మొన్ననే అన్నాడు అసెంబ్లీలో ఏ ముచ్చట తీసుకెళ్ళాడు అది రైతు బంధు పైసలు కానీ గింజలు పైసలు కానీ ఏం కానీ మాట్లాడతాయి కానీ మేము రైతులము నేను ఒక ఆటో డ్రైవర్ నేను ఒక ఆటో డ్రైవర్ని వ్యవసాయం చేసుకుంటా ఆటో డ్రైవర్ అనిపిస్తుంటాను కానీ ఈ కుడవెల్లి వాగును ఇంకైనా విడిస్తాము గదివేలి నుంచి బెడ్నాపూరు నుంచి వాగు పారకుండా పారకుండా మానేరు నిండాలి మానేరు నుంచి ఆటో పోవాలి ఎంతమంది రైతులు బతుతారు ఎంతమంది రైతులు చచ్చిపోతారు విడిస్తానన్న వాగులు చెప్పాలి విడివాలి చేస్తాన పనులు చేయాలి దయచేసి నేను ఒక డ్రైవర్ ఆటో డ్రైవర్ మాట్లాడుతున్నా నేను రైతు మాట్లాడుతున్నా కానీ నేను పాటిని ఎప్పుడూ ఇప్పుడు చింతపరచలే కానీ మా పొట్ట మీద కొట్టిన దానికి రేవంత్ రెడ్డి మీరు ఆలోచించి మాకు మా రైతులందరికీ మీ మీ తరఫున మాకు న్యాయం కావాలి మూడుగా మంచిగా పరిపాలన చెయ్యి చేయగలర్థం అంటే కానీ రైతు ఎప్పుడు కానీ పుట్ట మీద కొట్టే అవకాశం చేయద్దు చేస్తే వరకు మంచిగా ఊరుకునేది లేదు ఓకే